Welcome to Suresh sir classes. మీ అందరు కూడా దాశరథి శత జయంతి వేడుకల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం దాశరథి ఖిలా జైలును అంగరంగ వైభవంగా తీర్చిదిద్దింది. నిజామాబాద్ పట్టణంలోని నడిబొడ్డున ఉన్న ఇందూరు ఖిల్లా, ఇదే జైల్లో దాశరథిని బంధించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం దాశరథి మ్యూజియంను ఏర్పాటు చేసింది. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఇక్కడే నిజాంను ఎదిరించినటువంటి కవి దాశరథి కృష్ణమాచార్యులు. ఆనాడు తెలంగాణ కోసం ప్రజలను చైతన్యపరిచినటువంటి దాశరథిని ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రభుత్వం ఇక్కడే బంధించింది. తెలంగాణ ప్రభుత్వం దీన్ని ప్రస్తుతం ఖిలా జైల్లో బంధించినటువంటి ప్రాంతాన్ని మ్యూజియంగా ఏర్పాటు చేసింది. ఆనాడు ఖైదీలు ఇక్కడే దాశరథికి సంబంధించినటువంటి పూర్తి చిత్రాలతో ఇక్కడ ఉంచడం జరిగింది. దాశరథి శత జయంతి సందర్భంగా ఇక్కడే ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆంధ్ర యూనివర్సిటీ నుండి కళా ప్రపూర్ణ పట్టా అందుకున్నటువంటి దాశరథి పేదల గురించి నేను ప్రయోగింతును రుద్రవీణ, పలికింతును విప్లవ గీత కావాలి అని చెప్పినటువంటి కవి. నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా నా తెలంగాణ కోటి రతనాల వీణాని అగ్నిధారలు కురిపించి రుద్రవీణలు పలికించి 19వ ఏటనే జైలుకెళ్ళిన కవి. తర్వాత సినీ కవిగా, ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా పనిచేశాడు. కానీ 1983లో ముఖ్యమంత్రి అయినటువంటి నందమూరి తారక రామారావు దాశరథిని ఆస్థాన కవి పదవి నుండి తొలగించడం జరిగింది. ఇదే జైల్లో వట్టికోట ఆళ్వార్ స్వామిని బంధించడం జరిగింది. మనకు అడగొచ్చు ఎగ్జామ్, దాశరథితో పాటు ఇదే జైల్లో జీవితాన్ని గడిపింది వట్టికోట ఆళ్వార్ స్వామి. ఒకవైపు వట్టికోట ఆళ్వార్ స్వామి విగ్రహాన్ని, మరొక వైపు దాశరథి కృష్ణమాచార్యుల యొక్క విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది మనందరికీ తెలవాల్సినటువంటి విషయం. Download Suresh sir classes app. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ వాళ్ళకు కూడా తెలియచేయండి. మన యాప్లో అన్ని క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకనాడు ఖిల్లా జైల్లో పళ్ళు తోముకోవడానికి ఇచ్చే బొగ్గుతో దాశరథి జైలు గోడలపైన వ్రాసిన పద్యం, ఓ నిజాం పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు, మాకెన్నడేని తీగలను తెంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఇక్కడే రాసింది. గత గ్రూప్ 2లో మనకు వచ్చినటువంటి క్వశ్చన్, మొట్టమొదటిసారిగా తెలంగాణ తల్లి భావన, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, నా తెలంగాణ లేమ సౌందర్య సీమ అని రాస్తున్నటువంటి కవి దాశరథి. సింధువును చేరి బిందువు సింధువగును ధ్యేయమును బట్టి ప్రతి పని దవ్యము దవ్యమగును అన్నటువంటి కవి. ఒక్కసారి ఈ జైలుని కూడా మీకు చూపిస్తాను. ఆనాడు ఇదే జైల్లో దాశరథిని బంధించడం జరిగింది. ఇప్పటిదాకా మనం బ్యారెక్లో ఉన్నాం, అవునా? ఇవన్నీ జైలు అండి. ఆనాడు ఖైదీలను నిజాం నిరంకుశ ప్రభుత్వం బంధించింది. ఇది జైలు ప్రాంతం, మీరు అంతా కూడా చూడవచ్చు, అవునా? సో ఎవరైతే చరిత్ర తెలుసుకోవాలనుకుంటున్నారో, మనం ఈరోజు మనం పీల్చుకుంటున్నటువంటి స్వేచ్ఛా వాయువులు వాళ్ళ గుండెల్లో తగిలినటువంటి ప్రతి బుల్లెట్ ఆనాడు 4500 మంది రక్తంతో తడిసినటువంటి నేల ఇది నా తెలంగాణ. ఆనాడు రజాకారులకు, భూస్వాములకు, దొరలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసింది. ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎవరి రక్తం విచట ఏరులై పారెను, ఎవరి త్యాగం పోరు నారులై మొలిసెను. ఇదంతా కూడా జైలు. ఇటీవల ప్రభుత్వం దీన్ని పూర్తిగా మార్చడం జరిగింది. ఇది చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా జైలు ప్రాంతాలు. పైన కూడా మనకుంది. సో నేను పైకి వెళ్ళి మీకు ఆల్రెడీ చూపించాను, ఓకేనా అండి? ఇది జైలు ప్రాంతం. Right, download Suresh sir classes app.